AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. అదేవిధంగా ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు: ఏసీబీకి చిక్కిన అంతర్గం తహసీల్దార్, ఆరుగురు పంచాయతీరాజ్ ఉద్యోగుల సస్పెండ్. నేడు వేములవాడకు సీఎం రేవంత్ రెడ్డి రాక. AVM మార్నింగ్ న్యూస్లో ఇవి ప్రధాన వార్తలు ఈరోజు. మనం ముందుగా చూసినట్టయితే ఏసీబీకి చిక్కిన అంతర్గం తహసీల్దార్, ఇది పెద్దపల్లి జిల్లా అంతర్గం మండల తహసీల్దార్ నిన్న ఏసీబీ దాడి చేసి పట్టుకోవడం జరిగింది, రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అయితే అక్కడ నూతనంగా ఒక ఇసుక ట్రాక్టర్ కొనుక్కొని ఒక యువకుడు అక్కడ ఇసుకను నడిపిస్తున్న సందర్భంలో అంతర్గం పోలీసులు ఆ యొక్క ఇసుక ట్రాక్టర్ను పట్టుకొని తహసీల్దార్ కార్యాలయానికి పంపించడం జరిగింది. అక్కడ చట్టబద్ధంగా దానికి సంబంధించినటువంటి ఏదైతే ప్రభుత్వ రూల్స్ ప్రకారము ఆ యొక్క ట్రాక్టర్కు ఆ యొక్క యజమానికి ఫైన్ వేసి ఆ యొక్క ట్రాక్టర్ను విడుదల చేయాల్సి ఉంటుంది. అయితే అదనంగా ఆ ట్రాక్టర్ యజమాని బ్లాక్మెయిల్ చేసి 1,00,000 రూపాయల వరకు డిమాండ్ చేయడము, మిగతా వరకు 12 రూపాయలకు ఒప్పందం కుదుర్చుకొని వారు నిన్న రెడ్ హ్యాండెడ్గా తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీకి పట్టించడం జరిగింది. ఈ సందర్భంగా రెడ్ హ్యాండెడ్గా తహసీల్దారు అదేవిధంగా ఆర్ఐ కూడా పట్టుబడ్డట్టుగా ఈ యొక్క లంచం తీసుకుంటున్నట్టుగా ఏసీబీ దాడి చేసి పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఒక ఆర్ఐ పరారైనట్టు కూడా సమాచారం. మరొక ప్రముఖమైన వార్త, ఆరుగురు పంచాయతీరాజ్ ఉద్యోగుల సస్పెండ్. ఇది పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ముత్తారం మండలానికి సంబంధించిన ఆరుగురు పంచాయతీరాజ్ సిబ్బందిని సస్పెండ్ చేసినట్లు జిల్లా కలెక్టర్ కోయా శ్రీ హర్ష తెలిపారు. ముత్తారం మండలంలో పనిచేసే ఆరుగురు పంచాయతీరాజ్ సిబ్బందిని సస్పెండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ కోయా శ్రీ హర్ష మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. మంగళవారం నాడు ముత్తారం ఎంపీడీఓ కార్యాలయానికి ఉదయం 11:30 ఆకస్మిక తనిఖీ నిర్వహించిన జిల్లా కలెక్టర్ సిబ్బంది విధులకు గైర్హాజరైనడం గమనించారు. బయోమెట్రిక్ అటెండెన్స్ రిజిస్టార్లు పరిశీలించగా ఆరుగురు సిబ్బంది అనుమతి లేకుండా చాలా రోజులుగా విధులకు డుమ్మా కొట్టడం గమనించిన కలెక్టర్ పలుమార్లు సిబ్బందికి మెమో జారీ చేసినప్పటికీ విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని తీవ్రంగా పరిగణిస్తూ సస్పెండ్ చేశారు. ఇది పరిస్థితి. ఇంత గతంలోనే వీరికి ఆ నోటీస్ ఇవ్వడం జరిగింది. అక్కడ స్వయంగా చాలాసార్లు నోటీస్ ఇప్పించినట్టుకి చాలా ఆరోపణలు రావడం జరిగింది. సరైన సమయంలో ఎంపీడీఓ కార్యాలయానికి ఎంపీడీఓ సిబ్బంది, కార్యాలయ సిబ్బంది హాజరు కావడం లేదు అని పలు ఆరోపణలు వచ్చినప్పటికీ నిన్నటి రోజున స్వయంగా కలెక్టర్ ఆకస్మికత 11 ఉదయం పూట 11:30 పెద్దపల్లి జిల్లా కలెక్టరు ఆకస్మిక తనిఖీ చేసి పూర్తి స్థాయిలో విచారణ చేసి సమాచారం తీసుకొని వారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇంత నిర్లక్ష్యంగా ఉంటారా నిజంగా? అసలు అధికారులు అంటే ప్రభుత్వ అధికారులు నిజంగా కొంతమంది అధికారులు మాత్రం కొంత నిర్లక్ష్యంతో వ్యవహరించడం వల్లనే ఈ యొక్క సస్పెండ్కు గురి కావడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారి సమయాన్ని పాటిస్తూ విధులు నిర్వహిస్తేనే వారికి కానీ ప్రజలకు కూడా మేలు జరిగే అవకాశం ఉంటుంది. నిజంగా మంచి నిర్ణయం చేయడం జరిగింది. పెద్దపల్లి జిల్లా కలెక్టరు చాలా ఆకస్మిక తనిఖీలు చేయడము, ప్రభుత్వ కార్యాలయ ప్రభుత్వ అధికారులు కూడా ప్రజలకు జవాబుదారితనంగా పనిచేయాలని కూడా మొదటి నుంచి కూడా వారు కృషి చేయడం జరుగుతూ ఉంది. నిజంగా ఉన్నతాధికారులు ఈ విధంగా ఉంటేనే కింది స్థాయి సిబ్బంది కూడా సరిగా పనిచేసే అవకాశం కూడా ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, నేడు వేములవాడకు సీఎం రేవంత్ రెడ్డి రాక, అభివృద్ధి పనులు శంకుస్థాపనలకు సీఎం శ్రీకారం, సర్వం సిద్ధమైన ఏర్పాట్లు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఏర్పాట్ల పరిశీలన, సంబంధిత అధికారులకు కలెక్టర్ ఎస్పీ ఆదేశాలు. ఈరోజు ఉదయం పూట వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అభివృద్ధి కోసము, వేములవాడ పట్టణ అభివృద్ధి కోసము, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి రానున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ అధికారులతోటి సమీక్ష సమావేశాలు నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసు అంటే భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని మాట్లాడే అవకాశం ఉంది. అదేవిధంగా వేములవాడ పట్టణ అభివృద్ధికి, ముఖ్యంగా వేములవాడ దేవస్థాన అభివృద్ధిని పెద్ద మొత్తంలో నిధులను ప్రకటించారు. ఆ నిధులను కూడా ఈరోజు అధికారికంగా ప్రకటించి ముఖ్యమంత్రి చేతుల మీదుగానే ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించనున్నారు.